హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇదేంటంటే నిన్నటి లాగ్ అనమాట. నేనేమో డ్యూటీకి ఏమో వెళ్ళలేదు, పిల్లల్ని అయితే స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా వచ్చేసి టిఫిన్ చేసేసి ఆ తర్వాత వచ్చి ఇంకా పాలు ఇవన్నీ తాగేసి అంట్లు కూడా ఉన్నాయండి, అంట్లు కూడా తోమేసి ఇద్దో స్టవ్ అయితే చాలా ఘోరంగా ఉంది. స్టవ్ అయితే ఇలాగా కడిగేస్తున్నాను అనమాట. ఇద్దండి సోప్ వేసి ఫస్ట్ అయితే ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టాను. జిడ్డు జిడ్డుగా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ నేను స్టవ్ కూడా ఒక్కోసారి ఇప్పుడు కడిగి కూడా వన్ వీక్ అవుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే స్టవ్ అయితే ఇలా అయిపోయింది. ఇంకా ఇదిగోండి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి తర్వాత ఇలాగా సోప్ వేసి అయితే కడుగుతున్నాను అనమాట. అయితే ఇది కడగడం కానీ ఇంకంతా ఈజీయేనండి, తుడవటం కూడా చాలా ఈజీయే. కాకపోతే మనం ఎట్లా లేజీ ఫీల్ వస్తుంది కదా, దానివల్ల ఏంటంటే ఈ స్టవ్ అంతగా నేను ఒక్కోసారి పట్టించుకోను అనమాట. పట్టించుకున్నప్పుడు ఈ స్టవ్ తోటి నా పని అయితే ఇలా అయిపోతుంది. ఇంకా ఇదిగోండి నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. మళ్ళీ అంతా మురికి అవుతుంది కదా, అందుట్లో ఇది సోపు అవంతా అవుతుంది కదా, అందువల్ల డ్రెస్ చేంజ్ చేసుకొని స్టవ్ వరకు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆ బండ అవన్నీ అయితే క్లీన్ చేశాను. పక్కన ఆయిల్ ఉన్నాయి కదా, అవన్నీ జిడ్డు జిడ్డుగా ఉన్నాయండి. ఇంకా దాంట్లో పేపర్స్ అవన్నీ మార్చేసి దాన్ని అయితే షింక్లో అయితే వేసేస్తున్నాను. నానబెట్టిన తర్వాత అది కూడా జిడ్డు అయితే పోతుంది కదా, చాలా రోజులు అవుతుందన్నమాట అది తోమి కూడా, అందువల్ల పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇదిగోండి ఈ ఎట్లాగైనా కానీ ఈ ఫస్ట్ స్టవ్ ఇది ఉంటుంది కదా, అదైతే ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ వాడతాను కాబట్టి దాని మీద అంతా మరకలు అవన్నీ భయంకరంగా అవుతాయండి. ఇంకా ఇక్కడైతే ఈ ఇది తిప్పుతాం కదా మనము గ్యాస్, అవి కూడా అక్కడ కూడా మనకు మరకలు కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇద్దండి ఇదైతే ఇలాగ వాష్ అయితే చేస్తున్నాను. కానీ రోజు తుడుచుకుంటే బెటర్ దను, కానీ నాకేంటంటే తుడవాలన్నమాట. బద్ధకం అండి కొంచెం. ఎందుకంటే నిజాలు చెప్పుకోవాలి కదా, నేను ఒక్కోసారి డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పటికి హెల్త్ బాగుంటుంది, ఒక్కోసారి నీరసం అయిపోతుంది, ఇంకా అలా అనమాట. ఇంకా ఇదిగోండి ఇదంతా కడిగిన తర్వాత ఇంకా లైట్గా జిడ్డు జిడ్డుగా ఉన్నాయి కూడా మళ్ళీ సోప్ వేసి ఇంకోసారి తోమి స్టవ్ అయితే నీట్గా క్లీన్ చేశాను. ఇక్కడైతే మాకు కరెంట్ లేదండి, ఇంకా ఇన్వర్టర్ మీదే పెట్టున్నాను, కరెంట్ వస్తుందిలే అని చెప్పని ఆల్మోస్ట్ ఇన్వర్టర్ కూడా డౌన్ అయిపోయింది అనమాట. ఇక్కడ కరెంట్ కూడా చూసారా, లైట్ అయితే ఆన్ చేశాను కానీ ఇంకా అది ఓవర్లోడ్ అని చూపిస్తుంది. లైట్ వెలుగుతుంది, ఆఫ్ అయిపోతుంది. ఇంకా చివరికి చేసేది ఏం లేక లైట్ అయితే ఆఫ్ వేసాను అనమాట. ఇక్కడ కూడా చూసారా, మీరు గమనించినట్టయితే లైట్ ఆన్ ఆఫ్ అయిపోతుంది. ఇంకెందుకు వచ్చిందిలే అని చెప్పని లైట్ అయితే ఆఫ్ వేసేసాను. ఇంక ఇంట్లో ఉంటే క్లీనింగ్ పనులేనండి, ఇంకేదో ఒక పని అయితే వస్తుందన్నమాట. అందువల్ల నేనైతే ఇంకా ఇలా క్లీనింగ్ పనులు అయితే పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి ఇక్కడ ఈ టీవీ ఉంది కదా, ఆ టీవీ స్టాండ్ అయితే ఇలా పక్కన పెట్టి దీన్ని కొంచెం అటు సైడ్కి జరిపేద్దాంలే అని చెప్పనేసి దీని మీద అంతా డస్ట్ అది ఉంటుంది. అప్పటికి నేను రోజు క్లీన్ చేస్తాను, అయినా కానీ డస్ట్ వస్తూనే ఉంటుంది. ఇంకా దీన్ని అయితే కొంచెం ముందుకైతే జరుపుతున్నాను. ఇంకా చూసారా లైట్లు కూడా ఆపేసానండి, ఎందుకంటే ఆల్రెడీ ఇది ఓవర్లోడ్ అని చూపిస్తుంది, అందువల్ల మొత్తం అయితే మార్చేస్తాను అనమాట. ఇంక ఈ కిటికీ కూడా మేము ఎక్కువ తీయము, టీవీ ఉంటుంది కదా వెనకాల, అందువల్ల కర్టెన్ వేసేసి అలాగే పెట్టేస్తాను. దానివల్ల ఇక్కడ కూడా బూజు అనేది ఎక్కువగా ఉంది, దాన్ని కూడా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇంట్లో ఉన్నానంటే ఇట్లాగా క్లీనింగ్ పనులు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా అలాగ మొత్తం అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంక ఈ టేబుల్ అయితే మా వాళ్ళు కదిలిస్తూనే ఉంటారు, అప్పటికే వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ కొంచెం చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా, దీన్ని అయితే జరప దీని కింద ఏంటంటే నేను చిన్న చిన్న స్టాండ్లాగా పెట్టానమాట, అవి జరుగుతూ ఉన్నాయి. అవి మళ్ళీ కిందకి ఎక్కడ ఇదైపోతుందో అని చెప్పనేసి ఇంకా వాటిని అలాగా పెట్టుకుంటూ నెట్టుకుంటూ ఇంకా ఇలాగైతే దీన్ని అయితే జరిపేస్తున్నాను అనమాట. ఎక్కువ ఏం లేదు, కొంచెమే లైట్గా జరిపాను, మరి ఎక్కువ స్పేస్ ఏం కాదండి. ఇంకా అలాగా నాకేంటంటే ఇక్కడ చైర్స్ తోటి ఇబ్బంది ఒకటి ఉంది. ఆ చైర్లు అయితే రెండు చైర్స్తో ఉంటాయి, అదైతే పడేద్దామంటే మనసు రావట్లేదు, అలాగని చెప్పని మేము వాడుకోవట్లే, హాల్లో పెట్టుకుందాం అన్నా కానీ అసలు స్పేస్ అనేది ఆక్రమించేస్తూ ఉన్నాయి. ఇంక ఈ చైర్స్ తోటి నాకు తలనొప్పి అనమాట. ఇంకా తర్వాత టీవీ అయితే దీని ప్లేస్లో పెట్టేశాను. ఇంకా టీవీ కింద వీటి కిందంతా స్టాండ్ కిందంతా అది కొంచెం జరిపాం కదా, డస్ట్ అదంతా ఉంటే ఎప్పటికప్పుడు ఇట్లాగా చిమ్మేస్తూ ఉన్నాను. అలాగే బెడ్రూమ్లో కూడా ఒక టేబుల్ ఉంది, ఆ టేబుల్ కూడా తెచ్చి ఇంక ఇలా ఇలా స్టాండ్ దగ్గర పెట్టేస్తాను. అలాగే బెడ్రూమ్లో కూడా మంచాలు కూడా అటు ఇటు చేంజ్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మా లక్కీ ఉన్నాడు కదా, వీడికంట ఫ్యాన్ గాలి రావట్లేదంట, అందువల్ల వాడు ఇంతకు ముందు మేము ఏ ప్లేస్లో వేసామో ఆ ప్లేస్లోనే పెడుతున్నాను. ఇదిగోండి ఇదైతే ఇక్కడ తెచ్చాను, ఇక్కడికైతే తెచ్చాను. కానీ దీంతో నాకేంటంటే ప్రాబ్లం, మా విక్కీ ఉన్నాడు కదా, వీడైతే ఎక్కుతూ ఉంటాడండి, అందువల్ల నేను దాన్ని తేను. సరే ఈరోజు అయితే తెచ్చేసి దాని మీద మా బాబువి అది బ్యాగ్ ఉంటుంది కదా, స్కూల్ బ్యాగ్, దాని మీద పెట్టుకోరా అని చెప్పి దేవుడి రూమ్లో పెట్టుకుంటాను అన్నాడు. వద్దు నాన్న అని చెప్పాను. ఇంకా ఇదిగోండి ఇవి కూడా అయితే మారుస్తూ ఉన్నాను. ఇంకా ఇదిగోండి ఈ మంచం కూడా అయితే ఇలాగ నేనేంటంటే ఒక్కదాన్నైనా కానీ అంటే ఒక్కదాన్నైనా కానీ బలం లేకపోయినా బుద్ధి బలంతో అయితే చాలా నాగ్గా అలాగా చేస్తూ ఉంటానన్నమాట. బుద్ధి బలంతో చేసినా కానీ మనకి బలమైన పనులు కూడా త్వరగా అయిపోతాయి కదండి. ఇంకా అలాగా ఇంక ఇదేంటంటే ఈ పనులు ఫస్ట్ నుంచి కూడా నాకు అలవాటేనండి, నేను ఒక్కదాన్నే చేసుకోవడము. ఇంక ఇక్కడ కూడా కరెంట్ అయితే లేదండి, ఇన్వర్టర్ మొత్తం టోటల్ ఆఫ్ అయిపోయింది. మాకు ఈవినింగ్ ఫైవ్కి వచ్చింది, బట్టలు వేద్దామన్నా కానీ కరెంట్ లేదనమాట. అందువల్ల ఇంకా ఇలాగ పనులన్నీ ఆగిపోయాయి. ఇంకా దీని వెనకాలేమో స్టాండ్ ఉంది కదా, దీంట్లో ఏంటంటే ఆ స్టాండ్లో కొన్ని బ్యాగ్స్ ఉన్నాయి, వాటిల్లో నేను బెడ్షీట్లు అవి పెట్టాను. నేనేంటంటే ఈ స్టాండ్ కూడా అక్కడి నుంచి ఎందుకు తీస్తున్నానంటే ఆ బెడ్షీట్లు నేను ఒకటి ఆర్డర్ పెట్టానమాట, చాలా పెద్దగా వస్తాయి బెడ్షీట్లు అన్నీ.
ఒక దాంట్లో ఆర్డర్‌లో వేసేద్దాంలే అని చెప్పనేసి. నాకేంటంటే చాలా ఎక్కువ బెడ్‌షీట్లు అండి ర్యాకుల్లో కూడా ఉన్నాయన్నమాట. ఆ బెడ్‌షీట్లతోటి నిండిపోయి ఉన్నాయి ఆ ర్యాక్స్ కూడా. ఇంకా అవన్నీ తీసేద్దాము అని చెప్పనేసి ఒకటైతే ఆర్డర్ అయితే పెట్టాను. అది ఇంకా రాలేదు, వస్తుంది. అది వస్తే మీకు చూపిస్తానండి. ఆ బెడ్‌షీట్లు కూడా ఇంక అన్నీ దాంట్లో వేసేసుకుందాంలే అని చెప్పనేసి ఇక్కడైతే మంచం అయితే ఇలాగా షిఫ్ట్ చేసుకున్నానండి. పరుపు ఉంది కదా, ఇంక పరుపు కవర్ కూడా వేయాలి. మా పిల్లలు ఏంటంటే దీని మీద బెడ్షీట్ వేస్తాను నేను. బెడ్షీట్ వేసినా కానీ ఆ బెడ్షీట్ మొత్తం తీసేస్తూ ఉంటాడు వీడైతే. ఇంకా అలాగా పరుపు కూడా దాని మీద వేసేసాను. ఇంకా ఇదిగోండి దీని మీద బెడ్షీట్లు ఇవన్నీ అయితే మడతేయాలన్నమాట. ఇంకా ఇక్కడేమో ఇది ఉంది కదా, ఇవన్నీ బెడ్షీట్లు అండి. ఇవన్నీ అయితే నాకేంటంటే బెడ్షీట్లు చాలా ఎక్కువ అనమాట. ఆల్మోస్ట్ చాలా కొన్నాను నేను. ఇంక ఇదిగోండి ఇది కూడా అయితే దుమ్ము పట్టిపోయింది. దీన్ని కూడా ఇట్లాగ దులిపేస్తాను. దీన్ని ఫస్ట్ అయితే మంచం కింద సారీ తలుపు చాటును పెడదాం అనుకున్నా కానీ తలుపు చాటును వద్దులే అని చెప్పనేసి ఇంకా దీన్ని మళ్ళీ యథా ప్లేస్లో మంచం తలుపు అదే అంటే బయట తలుపు చాటును పెడదాం అనుకున్నాను. మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చేసింది, సెట్ అవ్వలేదనమాట. అక్కడ కొంచెం ఏందో బాగలేనట్టు అనిపించింది నాకు, అందువల్ల దాన్ని ఇంకా అక్కడ పెట్టలేదండి నేను. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఇదంతా దులిపేస్తున్నాను. ఫ్రిడ్జ్ ఏంటంటే మేము వంట రూమ్లో పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది కానీ నేను పెట్టట్లేదు. ఎందుకంటే ఇక్కడ అసలే ఉప్పు నీళ్ళండి. నాకు దాని ముందు షింక్ ఉంటుంది, షింక్ నీళ్ళు పడ్డా కానీ ఫ్రిడ్జ్ అనేది తుప్పు పడుతుంది కదా అని చెప్పని నేను పెట్టట్లేదు. ఇంతకు ముందు కూడా చిన్న ఫ్రిడ్జ్ ఉంది, ఉంటే ఆ ఫ్రిడ్జ్ని కూడా నేను తుప్పు పట్టిందండి కింద. తర్వాత గమనించుకుంటే చూసారా, దాని వెనకాల కూడా నాకు సెట్ అవ్వలేదనమాట. ఇంకా నేనైతే ఈ పని అయిపోయిన తర్వాత వెళ్ళేసి పిల్లల్ని కూడా తీసుకొని వచ్చేసాను. స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చానమాట. ఈరోజు పిల్లలకి మార్నింగు టిఫిన్ ఏమో దోశలు, అలాగే టిఫిన్ కూడా అయిపోయినాయి అనమాట. ఏమన్నా వేద్దామన్నా కానీ మినప్పప్పు అన్నీ అయిపోయాయి ఇంట్లో. కొంచెం మినప్పప్పు ఉంది, ఇంక ఇడ్లీ రవ్వ కూడా ఉంది. కానీ అలాగే బియ్యం కూడా మొన్న రీసెంట్గానే అయిపోతే బియ్యం ఒక మూడు కేజీలు తెచ్చానమాట. ఇంక ఈ రెండు రోజులు ఎట్టా ఒకటి నెట్టుకురావాలి, ఇంకా తర్వాత ఎట్ట శాలరీ పడుతుంది కదా, ఇంకా అలాగనమాట. ఇంక ఇక్కడేమో స్టవ్ అయితే నీట్గా తుడిచేస్తారండి. తుడిచాను కదా, కొంచెం పాలు పడ్డాయి అనమాట. ఇంక వాటిని అయితే తుడుస్తున్నాను అనమాట. అంత కష్టపడి తుడిచి మళ్ళా స్టవ్ అనేది ఇదైపోతే కొంచెం బాధగా ఉంటుంది కదా, అలాగా. ఇంకా అందువల్ల అనమాట నీట్గా అయితే స్టవ్ అయితే తుడిచేస్తానండి. ఇక్కడ చూసారా, అక్కడ నేను మనకి టీ కప్ స్టాండ్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ అయితే నేను అటు సైడ్కి మార్చేస్తానమాట. ఇంకా పిల్లలైతే హోంవర్క్లు అవన్నీ రాసుకుంటూ అలాగున్నారు. టీవీ చూడాలంటారండి రాగానే. మా లక్కీ లక్కీ గాడేనమాట ఎక్కువ, విక్కీ గాడైతే పట్టించుకోడు. వాడు ఏంటంటే వచ్చిన తర్వాత రాసుకుంటాడు. రాసే ఇది అంటారు చూడు, మేసే గాడిద నచ్చి కూసే గాడిద జడిపిస్తుంది అంటారు కదా, అలాగా వాడు నీట్గా రాసుకుంటూ ఉన్న మా లక్కీ అయితే వాడిని డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా వాడు ఏంటంటే ఇంకా ఆటల్లోకి వాటిల్లోకి అని చెప్పని ఇంకా వాడి వల్ల ఇదైపోతుంటాడు. ఇంక ఇదిగోండి పిల్లలకైతే పాలు అయితే ఇస్తున్నాను.
బూస్ట్ బూస్ట్ కూడా అయిపోయింది. బూస్ట్ తెద్దామన్నా కానీ కుదరట్లేదు. ఇంకా తర్వాత ఎట్లాగో ఇంట్లో ఉన్నాను కదా, ఇంకా రేపైతే అటు సైడ్ గ్లాస్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఖాళీగా ఉన్నాయండి. ఎట్లాగంటే ఏవేవో వేస్తానా ఇంకా అవన్నీ ఇదైపోతాయి అనమాట. అందువల్ల వాటి జిడ్డు జిడ్డుగా అలా ఉన్నాయి, వాటిని కూడా తోమాలి. ఇంక ఇదిగో పిల్లలైతే వచ్చేసారు, ఇంకా తింటున్నారనమాట బిస్కెట్లు. ఈడేమో ఏడుస్తున్నాడు, దేనికో అలిగాడు. ఆ బిస్కెట్స్ వాడు ఆల్రెడీ తినేసాడు. ఇంకా తర్వాత ఆ లక్కీ దగ్గర బిస్కెట్లు కావాలి అంటున్నాడు, పుస్తకం తొక్కాడు అనమాట. అరే చంపలేసుకోరా అని చెప్తూ ఉన్నాను వాడికి, ఇంకా అలాగే నేర్పిస్తూ ఉన్నాను. ఇంక ఇదిగో బిస్కెట్ కూడా అయితే వీడేమో దాచి పెట్టుకుంటున్నాడు పెద్దోడు, ఇంకా వీడైతే చిన్నోడు కదా వాడికి తెలియదు కదా, దాచి పెట్టుకోకుండా తిన్నాడు అనమాట. ఇంకా తర్వాత ముగ్గురం అయితే ఇంకా ఇలాగ పాలు అయితే తాగేసాము. విక్కీ అయితే తింటూ ఉన్నాడు అనమాట బిస్కెట్. ఇంకా వీళ్ళైతే రాసుకున్నాను పాలు తాగేసిన తర్వాత అని చెప్పానమాట. ఇంకా వాడు పెద్దోడికైతే రాసుకున్న తర్వాత స్నానం చేసేసి దీపారాధన చేయని చెప్పాను. ఇంకా మా వాడైతే స్నానం చేస్తాడండి, సారీ వాడే దీపారాధన చేస్తాడనమాట. నాకు కుదరకపోతే ఇంకా నాకు పనులు ఉన్నాయి కదా అని చెప్తానమాట. ఇంకా వాడైతే దీపారాధన చేస్తాడు. ఇంకా ఇలాగ ముగ్గురం కూర్చొని ఇంకా ముగ్గురం అయితే ఇలాగ తాగేసామన్నమాట. నేను టీ, పిల్లలైతే పాలు అలా తాగేశారు. ఇంకా తర్వాత ఒకేసారి మళ్ళీ కూడా కరెంట్ పోయిందండి. మాకు ఆల్మోస్ట్ కరెంట్ పోతూనే ఉందన్నమాట. మా పిల్లలకు కూడా చెప్పాను, కరెంటు కూడా పోతుంది నాన్న, చాలా ఆఫ్టర్నూన్ కూడా అదే ఇన్వర్టర్ కూడా ఆగిపోయింది, లైట్లు ఫ్యాన్లు ఏమి వేయబాకండి అని చెప్పాను అనమాట. ఇంకా అవన్నీ ఆపేసుకుంటూ చేస్తూ ఉన్నారు. ఎందుకో ఈరోజు అయితే ఏదో వర్క్ జరుగుతుందో ఏమో, మొత్తానికి కరెంట్ అయితే పోయింది. చాలా సా చాలాసేపు తీసేసాడండి కరెంటు. మా ఇన్వర్టర్లో కూడా వాటర్ తగ్గాయి, వాటర్ పోయాలి. ఇంకా నేనే పోస్తాను, కానీ ఎందుకో అది కొంచెం బ్యాటరీ అదే ఎక్కువ రావట్లేదు. చూపించాలనుకుంటున్నా ఒకసారి అయితే. ఇంకా ఇక్కడేమో చూపిద్దామంటే ఇప్పుడైతే మనీ లేవు, ఇంకా మనీ వస్తే ఇంకా అప్పుడు చూపించాలి. ఇద్దండి ఇక్కడ చెప్పాను కదా, మా పిల్లలైతే హోంవర్క్లు రాసుకొని దీని మీద బుక్స్, పెన్సిల్స్, ఒక పెన్సిల్ది తీసిచ్చాను వాళ్ళకి. తీసిస్తే అదేంటంటే ఎలా పడితే అలాగా మొత్తం స్ప్రెడ్ చేసేస్తారనమాట. ఇంకా దీనికైతే కవర్ ఉంది కదండి, ఈ కవర్ అయితే తడుగుతున్నాను దీనికి. దీనికి ఆల్మోస్ట్ ఆల్ టూ కవర్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా టూ కవర్స్ని ఇలా చేంజ్ చేస్తూ ఉంటాను. జిప్పు అలాగా వేసి ఉంటుంది వేసి ఉంటుందండి. ఇది కాటన్దే, చాలా బాగా వచ్చింది మాకైతే. కొన్నప్పుడైతే చాలా తక్కువ రేటుకి చాలా బాగా వచ్చిందండి. ఇంకా దాని చుట్టూ ఇలాగుండేసి జిప్పు కూడా వేసి ఇచ్చారంటే చాలా గ్రేట్ అండి. ఇంకా నేనేంటంటే వన్ బై వన్ మారుస్తూ ఉంటాను, ఇది మార్చిన తర్వాత ఇంకోటి అలాగా. అయితే ఇది వేసుకుని నేను ఒక త్రీ డేస్ అవుతుందిలేండి, దాన్ని అలాగే పెట్టేసి దాని మీద బెడ్షీట్ వేసి ఇంకా అలా పడుకున్నాడు అనమాట మా లక్కీ అయితే. ఇంకా ఇక్కడ చూసారా బుక్స్ చూసారా, వీడు లక్కీ ఏమో వాడు బుక్స్ వాడు తీసుకెళ్ళిపోయాడు. విక్కీ గాడు అయితే రాసేసి అక్కడే పడేసాడు అనమాట. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకున్నాను అని చెప్పని ఇంకా వాడిని పిలిచాను. ఇంక ఈ బెడ్షీట్ అయితే కాటన్ అనమాట, దీని మీద వేస్తే స్టిఫ్గా ఉంటుందిలే అని చెప్పని ఇంకా దీని మీద అయితే వేసాను. ఇంతకు ముందు కొంచెం సిల్క్ కలర్స్ ఉన్నాయి, వేస్తే అవి జారిపోతూ ఉన్నాయన్నమాట పిల్లలకి.
అందువల్ల ఏంటంటే నేను ఇంక ఇదిగో కాటన్ది అయితే ఇలా వేసాను అనమాట. ఈరోజు అయితే చాలా పని చేస్తాను ఇంట్లో నాకు తెలియకుండానే. ఒక పక్కేమో కాళ్ళు నొప్పులు వస్తూ ఉన్నాయి. ఇంకా తర్వాత ఇగో పెన్సిల్స్ చూడ చూసారా ఎన్ని ఉన్నాయో. పెన్సిల్స్ అన్నీ తీసేసి ఇంకా నేనైతే వాటిని దాచిపెట్టాలి, లేకపోతే ఇంకా పెన్సిల్ కూడా ఇంకో వాళ్ళైతే ఇదిగా చేసేస్తారనమాట. ఇంకా తర్వాత బెడ్షీట్లు అలాగే పిల్లో కవర్స్ ఇవన్నీ అయితే నీట్గా సర్దేస్తున్నాను. పక్క ఎంత ఎంత వేసినా కానీ పిల్లలు కదండి తొక్కేస్తూనే ఉంటారనమాట వీళ్ళైతే. ఇంకా తర్వాత బెడ్షీట్ని కూడా అయితే కొంచెము ఇలాగా తొక్కి తొక్కి చూడండి ఎలాగొచ్చిందో. ఇంకా మొత్తం అయితే ఇలా నీట్గా అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత చట్నీ కూడా నేను మార్నింగ్ పుదీనా రైస్ చేశాను కదా, ఇంకా అది కొంచెం ముందు అది తింటూ ఉన్నారు. అలాగే మా పైన ఓనర్స్ వాళ్ళు ఉంటే వాళ్ళు ఈరోజు గుడిలో అంటే వాళ్ళది కొంచెం వేరే ఊరు అనమాట. ఆ ఊర్లో గుడిలో వాళ్ళు ఏదో ప్రసాదాలు అవి చెయ్యాలంట ఈరోజు వాళ్ళ వంతంట. పల్లెటూరు కదా కొంచెం అలాగుంటుంది. ఇంకా వెళ్ళారనమాట. వెళ్ళేసి ప్రసాదము అలాగే రైస్ వెజిటేబుల్ రైస్ కూడా పెట్టారు, అది కూడా తిన్నారు పిల్లలైతే. దోశలు కూడా సరిగా తినలేదండి వీళ్ళు. ఇంకా అవన్నీ తినేసి ఇంక తింటారు అన్నా కానీ మిగిలిపోయినాయి దోశలు కూడా అనమాట. ఇంకా తర్వాత ఇక్కడేమో అంట్లు కొన్ని ఉన్నాయన్నమాట. అంట్లు కూడా తోమేశానులేండి నేను. పిల్లలు వెళ్ళిన తర్వాత చాలా అంట్లు ఉంటే వాటిని కూడా తోమేసుకున్నాను ఒకేసారి. ఇంకా ఇక్కడేమో వీడు చూసారా మా వాడైతే చెత్త పడేసారా అంటే పడేసారు. అందుకని నేనేం చేస్తానంటే వాడిని పిలిపించి వాడు మిగిల్చుకొని వచ్చిన చెత్తను వాడి చేత ఎత్తిస్తానమాట. వాడి వాడి చేత ఎంత ఎత్తిస్తున్నా కానీ వాడికి బుద్ధి రాదండి. అక్కడ డస్ట్బిన్లో వేయరా అన్నా కానీ వేయడనమాట. ఇంకా అలాగే చెత్త అయితే ఇంటికి తీసుకొస్తుంటాడు వాడు. అంటే ఇంకా దాంట్లో టమోటాలు కానీ అలా ఉంటాయి కదా, అవి కూడా తీసుకొస్తా, చెత్త తొక్కులు ఉంటాయి కదా అవి కూడా తీసుకొస్తాడు. నాకేమో కోపం అనమాట. కానీ వాడేమో ఎంత చెప్పినా కానీ వినుకోడండి, వాటినైతే అలాగే తెస్తాడు. ఇంక ఇక్కడేమో ఈ రెండంట్లే కదా అని చెప్పని ఇలాగా ఇంకా ఇలాగైతే తోమేస్తున్నాను. ఇంక వీటన్నిటినైతే ఇలా తోమేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత దోశలు అయితే పోసేసుకున్నాను. దోశ పిండి కూడా అయిపోకొస్తుందండి, కొంచెమే ఉంది. దోశ పిండికి కూడా అయితే నానబెడతామన్నా కానీ మనకు మినపప్పు లేదు కదా, ఉన్న డబ్బులతోటి కొంచెం కొంచెం సేవ్ చేసుకుంటున్నాను పిల్లలకి. ఇంకా ఇక్కడేమో దోశల్లో చట్నీ అయితే చేసేసుకున్నాను. ఇదేనండి నా లాగ్. ఇలాగైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి అందరు.